Hi hello welcome back to Adhvi Mom Pregnancy Caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే, ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత సో ముఖ్యంగా ఆ అమ్మాయి ఆలోచించేది ఏంటి అంటే, సో నేను ఇలాంటి ఫుడ్ తీసుకోవాలి, ముఖ్యంగా ఇలాంటి ఫుడ్ తీసుకోకూడదు. ఎందుకంటే తన కడుపులో బిడ్డకి ప్రమాదాన్ని తెచ్చే ఏ ఫుడ్ అయినా తను అవాయిడ్ చేయడానికి ఇష్టపడుతుంది అనమాట. సో మరి ఎలాంటి ఫుడ్ అవాయిడ్ చేయాలి? మీరు కనుక తెలిసి తెలియకుండా కొన్ని ఆహారాలు తీసుకుంటే ఖచ్చితంగా దాని ద్వారా abortion అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయన్నమాట. సో అవి ఎలాంటి ఫుడ్స్, సో ఎలాంటి ఫుడ్ని మీరు అవాయిడ్ చేయాలి, ఇదంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఇప్పుడు వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే ముఖ్యంగా ఫస్ట్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వగానే మనకి పెద్దవాళ్ళు ఏం చెప్తూ ఉంటారంటే పాలు ఎక్కువగా తాగాలని చెప్తూ ఉంటారు.
సో వెళ్ళిపోదాం.
సో ఖచ్చితంగా ఆ పాలు కూడా ప్యాచరైజ్ చేయని పాలు అయితే అస్సలు తీసుకోకూడదు అనమాట. ఎందుకంటే ఇందులో లిస్టీరియా వంటి హానికరమైన బ్యాక్టీరియాను కలిగి ఉంటుంది కాబట్టి ఇది గర్భస్రావానికి దారి తీసే ఇన్ఫెక్షన్లకి కారణమవుతుంది అనమాట. సో ఖచ్చితంగా ప్యాచరైజ్ చేయని పాలు అయితే తీసుకోకూడదు, అలా తీసుకుంటే abortion అయ్యే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. అలాగే పచ్చి లేదా తక్కువగా ఉడికించిన మాంసం కూడా తీసుకోకూడదు. అలాగే పచ్చి ఎగ్స్ కూడా కొంతమంది తీసుకుంటూ ఉంటారు. సో పచ్చి ఎగ్స్ అయితే అస్సలు తీసుకోకూడదు. ముఖ్యంగా కొంచెం వీలైనంత వరకు ఎక్కువగా ఆమ్లెట్ తినకపోవడమే బెటర్ ఈ మొదటి మూడు నెలలు. ఆ తర్వాత బాయిల్డ్ బాయిల్డ్ ఎగ్ తీసుకోండి, కానీ ఉడికి ఉడకని బాయిల్డ్ ఎగ్ కూడా తీసుకోకూడదు. అలాగే పచ్చి మాంసాలు కూడా అస్సలు తీసుకోకూడదు అన్నమాట. సో ఎందుకంటే ఇందులో బ్యాక్టీరియా లేదా టాక్సోప్లాస్మా గండి వంటి పరాన్న జీవులు కలుషితం చేస్తూ ఉంటాయి సో ఈ ఫుడ్ని. సో ఇవి ఎక్కువగా ఇన్ఫెక్షన్స్కి దారితీస్తుంది కాబట్టి సో ఈ ఫుడ్స్ని అయితే అవాయిడ్ చేయండి. అలాగే కొంతమంది చెప్తూ ఉంటారు ప్రెగ్నెన్సీ టైంలో చేపలు తినాలని. సో నిజంగా చేపలు చాలా మంచివి, కానీ కొన్ని చేపలు తినకూడదు అనమాట. సో అవి ఏంటంటే పాదరసము కలిగిన చేపలు తినకూడదు. ఇవి ఎందుకంటే శిశువు యొక్క అభివృద్ధికి మెదడు మరియు నాడి వ్యవస్థ పైన సో ఈ ఈ యొక్క చేపలు ప్రభావం చేస్తూ ఉంటాయి అనమాట. ఏం చేపలు అంటే షార్క్ షార్క్ చేప, అలాగే స్పోర్ట్స్ ఫిష్, అలాగే కింగ్ మాకేరల్, అలాగే టైల్ ఫిష్, ఇట్లాంటి చేపలు అయితే అస్సలు తీసుకోకూడదు అన్నమాట. అలాగే కెఫిన్, కొంతమందికి కాఫీ టీలు బాగా అలవాటు ఉంటుంది అన్నమాట. వీలైనంత వరకు కాఫీ చాలా అవాయిడ్ చేయండి, ఇందులో కెఫిన్ ఉంటుంది. అలాగే టీ కూడా వీలైనంత వరకు తాగకపోవడమే మంచిది త్రీ మంత్స్ అప్పుడు. సో ప్రెగ్నెన్సీ టైంలో ముఖ్యంగా మొదటి మూడు నెలలు పపాయ కూడా తినొద్దని చెప్తూ ఉంటారు. సో దీని వల్ల నిజానికి దీనివల్ల ప్రాబ్లం అని మనకు డాక్టర్స్ ఏం చెప్పరు, కానీ కానీ తినకపోవడమే బెటర్. ఎందుకంటే మనకి దీనివల్ల ప్రా ప్రమాదం ఉంది అనుకున్నప్పుడు తినకపోవడమే బెటర్ అన్నమాట. సో దీంతో పాటు పైనాపిల్ కూడా అవాయిడ్ చేయండి. సో పైనాపిల్ కూడా అంత మంచిది కాదు. సో ఫ్రెండ్స్ క్లియర్గా అర్థమైంది కదా ఈ మొదటి మూడు నెలలు ఎలాంటి ఫుడ్ తీసుకోకూడదని. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.